నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనకి మహాలయ పక్షాలు ఇప్పుడు జరుగుతున్నాయండి. భాద్రపద శుద్ధ పాడ్యము నుండి పౌర్ణమి వరకు వినాయక చవితి, నవరాత్రులు ఇవి జరుగుతాయి. పౌర్ణమి నుండి అమావాస్య వరకు కృష్ణపక్షము, అంటే ఇవి మహాలయ పక్షము అంటారు. మహాలయ పక్షం అంటే పితృదేవతలకి ఎంతో పవిత్రమైనటువంటి రోజులండి. పోయిన వారికి ఆ తిథిని మనం గుర్తుంటుంది కనుక ఆ రోజుని చాలా రకాలుగా దానాలు, ధర్మాలు, తర్వాత పితృతర్పణాలు, పిండ ప్రదానాలు, తర్వాత ఆ తిథి రోజున బ్రాహ్మణులకి భోజనాలు పెట్టుకోవటం, ఇలా చాలా చాలా ఎవరి ఎవరి ఆచారాలను బట్టి, వారి వారి స్తోమతలను బట్టి వారు మనస వాచ కర్మణ ఆ పెద్దల్ని తలుచుకుని మాత్రం శ్రద్ధాభక్తులతో ఆచరిస్తే ఆ వంశం తరిస్తుంది, వాళ్ళ వంశం వృద్ధి చెందుతుంది, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లుతారండి. దేవతల్ని కొలిచి మనం ఏం ఆశిస్తామో పితృదేవతల్ని కూడా అలాగే కొలవాలండి. ఆశించడం అంటే దేవుళ్ళని, దేవతా పూజలు, నోములు, వ్రతాలు ఎందుకు చేస్తామండి? మనం బాగుండాలి, మన మనసులో కోరికలు నెరవేరాలి అని చెప్పేసే కదా. అంతకన్నా గొప్పగా వరాలు ఇచ్చేవాళ్ళే పితృదేవతలండి. అందుకనే పితృలోకం అనేది కూడా ఒకటి ఉంది, పితృతీర్థం అని కూడా అంటారు. ఆ పితృలోకం అనేటువంటిది ఎలా స్థాపించబడింది అనేది కూడానండి. అటువంటి మహాలయ పక్షాల్లో ఆ తిథి రోజున అంటే పోయిన రోజుని ఆద్యకం పెడితే కేవలం తల్లి తండ్రి పోతే వాళ్ళని 3 తరాలు వాళ్ళని పిలుస్తారన్నమాట ఆ రోజుని. అలా భోజనాలు అవి పెడతాం. కానీ మహాలయ పక్షాల్లో ఎంతమందినైనానండి, అంటే ఇప్పుడు కొడుకు ఉంటే తన తల్లి తండ్రికి అర్హుడు, భార్య ఎక్కడి నుంచో ఇల్లు మార్చుకుని వచ్చినా తన తల్లిదండ్రులకి ఏం చేయలేదు, కానీ మగవాళ్ళు మాత్రమే వాళ్ళ తల్లిదండ్రులకి ఇవి నిర్వర్తిస్తూ ఉంటారు. కానీ మహాలయ పక్షం రోజుల్లో ఆ ఇంటి అల్లుడు మామగారికి, అత్తగారికి, ఆ వంశంలో పోయిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున చెప్పి తర్పణాలు వదలొచ్చునండి. అంత గొప్పది మహాలయ పక్షాలు. అంటే భార్య వైపు వాళ్ళని, తన అమ్మ నాన్న వాళ్ళ వైపు వాళ్ళని, అంటే మేనమామల్ని, మేనమామ భార్యల్ని, ఇలా ఎంతమందినైనా ఆ రోజు తలుచుకుని చక్కగా తర్పణాలు, పిండ ప్రదానాలు చేసి భోజనాలు చక్కగా పెట్టి ఆనందంగా పితృదేవతల్ని తరింపజేయొచ్చునమాట. ఇదండి మహాలయ పక్షాల్లో ఉండే గొప్ప విశిష్టత. సంవత్సరానికి వచ్చే ఈ మహాలయ పక్షాలు ఎంతో ఎంతో విశిష్టమైనవి, చాలా గొప్పవి.
పెద్దలకి ఎందుకు ఈ పిండ ప్రదానాలు, పితృతర్పణాలు, ఆబ్దికాలు పెడతారు అనేదేనండి. అయితే మహాలయము, లయము అంటే అంతమైంది, మరణము ఇలా అన్నమాట. ఎవరి వంశీయులు అంటే పెద్దవాళ్ళు పోతే వాళ్ళకి ఈ మహాలయ పక్షాల్లో వాళ్ళ వాళ్ళ తిథుల రోజున వారికి ఆకలి తీర్చడమేనండి. అలాగ పెట్టే వాటినే మహాలయ పక్షాలు అంటారు. అంటే సంవత్సరానికి ఒకసారి పోయిన వాళ్ళకి వాళ్ళ తిథి రోజున ఆబ్దికం పెడతారు. అలా కాకుండా ఈ మహాలయ పక్షాలు ఈ 15 రోజులు కూడా ఎంతో విశిష్టత, పవిత్రత కలిగి ఉంటుందిటండి. అందుకని ఈ రోజుల్లోనూ ప్రత్యేకంగా వారికి ఈ పితృతర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తారు. అయితే చాలామంది అనుకుంటారు, సంవత్సరానికి ఒకసారి ఆబ్దికం పెట్టి భోజనం పెట్టేస్తే ఆకలి తీరిపోతుందా, ప్రతిరోజు ఆకలి అయిదా అనేసేసండి. కాదండి. మానవుల యొక్క కాలమానం వేరుగా ఉంటుంది, దేవతల కాలమానం వేరుగా ఉంటుంది, పితృదేవతల యొక్క కాలమానం కూడా వేరుగా ఉంటుందండి. దేవతలకి ఇన్నేసి యుగాలంటే వాళ్ళకి క్షణకాలం, రెప్పపాటు కాలం, వాళ్ళ లెక్కలు ఎలా కడతారో, మానవుడికి రోజుకి 24 గంటలు, అలా 365 రోజులు సంవత్సరం ఇలా కట్టినట్లుగానే పితృదేవతలకి మన సంవత్సరం వాళ్ళకి ఒక రోజు అన్నమాట. అంటే ఆ ఒక్కరోజు వాళ్ళకి భోజనం పెడితే ఆ రోజు ఆకలి తీరుతుంది. మళ్ళా మనకి సంవత్సరం అయ్యేటప్పుడు మనం పెడితే వాళ్ళు మర్నాడు భోజనం తింటున్నట్లుగానే. అంతేకాకుండా వాళ్ళు ఆ రోజున మానవుడు కూడా పితృదేవతలకు సంబంధించి చేసే కార్యాలప్పుడు పొద్దున లేచిన దగ్గర నుంచి ఏమీ తినకుండా ఆ పితృకార్యం నెరవేర్చి మధ్యాహ్నం 1 గంట 2 గంటలకి రాత్రి కూడా ఏమీ తినకుండా ఉంటారండి. భుక్తాయాసంగా ఉండిపోతారు. పితృదేవతలు కూడా ఆ రోజు వచ్చి వాళ్ళ ఇళ్ళకి ఇవి వాళ్ళు ఆరగించి వాళ్ళ వంశీయులందరూ తరతరాలకి కూడా వీళ్ళు సుఖశాంతులతోటి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి, వంశాభివృద్ధితోటి వర్ధిల్లాలని దీవిస్తారండి. దేవతల ఆశీస్సులు మనకి ఎంత ముఖ్యమో పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా అంతే ముఖ్యమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకనే ఆ ఒక్కరోజు కష్టపడి మాత్రం పెద్దలను తలుచుకుని మనం ఈ పిండ ప్రదానాలు, ఇలా తర్పణాలు అవి ఇస్తారు. అవి నది ఒడ్డున చేయొచ్చును, ఇంట్లోనూ చేయొచ్చును. ఎవరి ఎవరి అవకాశాలను బట్టి వాళ్ళు ఇవి ఆచరిస్తారండి. ఎందుకంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళో వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా వాళ్ళు అంత గొప్పవారు. అందుకనే మాతామహుడు, పితామహుడు అని చెప్పేసేసి వాళ్ళని మనం తాతయ్య, అమ్మమ్మ, నాయనమ్మ ఇలా పిలుచుకుంటాం అన్నమాట. ఈ రోజున అంటే ఈ మహాలయ పక్షాల్లో వారందరినీ తలుచుకుని ఎవరికి తోచిన విధంగా వారికి దానాలు ధర్మాలు అన్నీ చేయొచ్చునన్నమాట. అయితే ఈ మహాలయ పక్షం అనేది ఈ భాద్రపద మాసంలో మాత్రమే చేసేదండి. అంటే శ్రావణ బహుళ అమావాస్య వెళ్ళిన పాడ్యమి నుండి భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు శుక్లము, పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి నుండి భాద్రపద బహుళ అమావాస్య వరకు కృష్ణపక్షం అవునండి. ఈ 15 రోజులు ఇవి నిర్వర్తిస్తారనమాట. అయితే ఈ పితృదేవతలు అనేసి మనం అంటాం కదా, ఈ పితృదేవతలు అనేసి ఎందుకు పితృలోకాలు అనేసి అంటారు. అదొక లోకం ఉందా, ఎలా ఏర్పడింది అనేదేనండి. అయితే అది తెలుసుకోవడానికి ముందు మనకి భస్మలేపనము, భస్మధారణము, విభూతి, శిరోవ్రతము ఇన్ని పేర్లతో పిలిచేటటువంటి ఈ విభూతిని పితృలోకము అనేది ఏర్పడింది. అయితే ఈ విభూతి ధారణ ఎందుకు చేస్తారు అంటే ఏదో అది అలంకారం కాదండి, అది పంచభూతాత్మకమైనదిటండి. అంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు ఈ ఐదింటి స్వరూపమే ఈ భస్మలేపనం అన్నమాట. అటువంటి భస్మలేపాన్ని ధరించి, అంటే శుచిగా స్నానం అది చేసిన తర్వాత మాత్రమే ఇది ధరించాలి. అలాగే స్నానం చేసిన ప్రతి ఒక్కరూ కూడా విభూతి ధరించాలటండి. అటువంటి విభూతి రేఖలు మూడు నుదుటిని పెడుతున్నామంటే అది బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపం అన్నమాట. అది మనం ధరించేటప్పుడు కూడా వాళ్ళ స్వరూపంగా భావించి వాళ్ళని తలుచుకునే మనం ఆ విభూతి రేఖలు పెట్టుకుంటాం అన్నమాట. అంత విశిష్టమైనటువంటి ఈ విభూతి రేఖల వల్లనే ఈ పితృతీర్థం అనేది ఏర్పడిందిటండి. దాని కథ ఏంటంటే, దుర్వాస మహాముని ఒక రోజున పితృపతి అంటే యమలోకానికి వెళ్ళి యమధర్మరాజుని కలిశాటండి. యమధర్మరాజు ఎదురొచ్చి సాదరంగా ఆహ్వానించి అతిథి సత్కార్యాలు ఇచ్చి ఏవో పిచ్చాపట్టి కబుర్లు చెప్పుకుంటున్నారట. చెప్పుకుంటూ ఉంటే పెద్ద పెద్ద కేకలు అరుపులు వినబడుతున్నాయట.
అప్పుడు దూర్వాస మహర్షి అడిగట, ఏంటవి అరుపులు కేకలు అని. అంటే ఈ పక్కనే నరకం ఉంది, దాని తాలూకా అరుపులు కేకలు మహర్షి అన్నట్ట. పద చూద్దాం అన్నట్ట. ఇద్దరూ వెళ్ళారట తీసుకుని, అంటే దూర్వాస మహర్షిని తీసుకుని యమధర్మరాజు వెళ్ళాడనమాట. వెళ్ళి అక్కడ చూస్తూ ఉంటే ఈ దూర్వాస మహర్షి వాళ్ళని చూస్తున్నట్టే, ఈ కేకలు అరుపులు, ఇన్ని రకాల హింసలు, ఇన్ని రకాల శిక్షలు ఉన్నాయా, ఈ పాప పుణ్యాలంటే ఏంటి అనేది అక్కడే కనబడిపోతుందిట, పాపం చేసిన వాళ్ళకి పుణ్యం. అప్పుడు అలా చూస్తూ ఉండగానే దూర్వాస మహర్షి ఇంకా చూస్తూనే ఉన్నట్ట. ఆ అరుపులు కేకలు అన్నీ పోయి వాళ్ళందరూ కూడా పుణ్యాత్ములై స్వర్గం వైపు వెళ్ళిపోతున్నారట. ఆ యమభటులకు భయం వేసి ఏంటిది అని చెప్పేసి యమధర్మరాజుకి చెప్పారట. యమధర్మరాజుకి మతిపోయిందిట, ఇదేంటి వీళ్ళందరూ ఇలా ఎక్కడికి వెళ్ళిపోతున్నారని ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాట. ఇంద్రుడికి మతిపోయి నాకు తెలియదు, బ్రహ్మ దగ్గరికి వెళ్దాం అన్నట్టు. బ్రహ్మ అన్నట్టు ఇలాంటివి మనకు తెలియదు, సృష్టించడం వరకే, పద ఈశ్వరుణ్ణి అడుగుదామని. అప్పుడు మహేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఈశ్వర ఏమిటి అని అడిగారు. భయం పడకండి అని చిరునవ్వుతో అక్కడికి దూర్వాస మహర్షి వచ్చాడు కదా, తను పెట్టుకున్నటువంటి భస్మలేపనం విభూతి తాలూకా రేణువులన్నీ వాళ్ళ మీద పడ్డాయి. గాలికి వాళ్ళు ఇలాగా పుణ్యాత్మలే వెళ్ళిపోతున్నారు. ఇకపైన నువ్వు నరకానికి ఎక్కడైతే పెట్టావో అక్కడ విభూతి తాలూకా రేణువులన్నీ పడ్డ చోట పితృతీర్థంగా పిలువబడుతుంది. పితృదేవతలకు అది స్థానం, పాపులకు వేరే చోట ఏర్పరచుకో అని చెప్పి సెలవిచ్చేటండి. ఇది పితృదేవతలకు ఉండే లోకం, పితృతీర్థం.